పని మీద MVP side వెళ్ళినప్పుడు మాకు ఈ చిట్టిబాబు కోడి పులావ్ కనబడింది. రీసెంట్ టైమ్స్ లో ఈ రెస్టారెంట్ బాగా ఫేమస్ అయింది. నేను హైదరాబాద్ లో ఉన్నప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఇవే రీల్స్ కనిపించేవి. మేము వెళ్ళి మెనూ కార్డు చూసి ఆర్డర్ ఇచ్చే లోపే ఫుడ్ అయిపోయింది అన్నారు. లేదా ఒక 30 మినిట్స్ వెయిట్ చేస్తే ప్రిపేర్ చేసి ఇస్తా అన్నారు. అది కూడా ఓన్లీ చికెన్ పులావ్ మాత్రమే. ఇంక ఇది ఎలా అయినా ట్రై చేయాలని చెప్పి 30 మినిట్స్ వెయిట్ చేసాము. చికెన్ పులావ్ ఫుల్ తీసుకున్నాం, 200 పడింది. ప్రైస్ రీజనబుల్ గానే ఉంది. ప్యాకింగ్ కూడా బాగుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే ప్యాకింగ్ వస్తుంది. విస్తరాకులో ఫుడ్ పెట్టి దానిపైన పేపర్ తో ఇలాగా మనకి ర్యాప్ చేసి ఇస్తున్నారు. మరి ఇన్స్టాగ్రామ్ లో ఇచ్చిన హైప్ కి ఇది వర్తా కాదా అంటే వర్తనే చెప్తాను. ఇది మనం రెగ్యులర్ గా తినే బిర్యానీలా ఉండదు, మాస్ పలావ్ అన్నమాట. ఈ 200 పలావ్ ఇద్దరికి అలా సరిపోద్ది. ముక్కలు కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. వాటితో పాటు కట్ట, రైతా, బాయిల్డ్ ఎగ్ అండ్ గోంగూర కూడా ఇచ్చారు. ఈ స్టైల్లో పలావ్లు ఎక్కువ ఈస్ట్ గోదావరి సైడ్ ఉంటాయి. అక్కడ బిర్యానీల కన్నా ఇవే ఫేమస్. మాకు ఈ చికెన్ పలావ్ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఉంటే మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. Bye guys.